Mounjaro మరియు wegovy అనేవి weightloss మందులు. బరువు చాలా ఎక్కువ తగ్గిపోవాలి, చాలా ఫాస్ట్గా తగ్గిపోవాలని రెండు మందుల్ని కలిపి వాడచ్చా? mounjaro అంటే tirzepatide, ఇది GLP-1 మరియు GIP అనే హార్మోన్ లాగా పనిచేస్తుంది. wegovy అంటే semaglutide, అది GLP-1 అనే హార్మోన్ లాగా పనిచేస్తుంది. ఈ రెండు మందులకు కామన్ గా గ్యాస్ట్రోఇంటెస్టైనల్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. పొట్ట ఉబ్బరము, పొట్టలో నొప్పి రావడము, వామిటింగ్ సెన్సేషన్, వామిటింగ్స్ కావడము, లూజ్ మోషన్స్ లేదా కాన్స్టిపేషన్ రావడము, ఆకలి తగ్గిపోవడము, ఫుడ్ అంటే అసహ్యం రావడం జరిగే అవకాశం ఉంటుంది. ఈ రెండు మందులు కలిపామనుకోండి, ఈ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ చాలా సివియర్గా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ఎప్పటికైనా ఒక మందును లో డోస్తో స్టార్ట్ చేసి సైడ్ ఎఫెక్ట్స్ని బట్టి, weightloss రెస్పాన్స్ని బట్టి డోస్ పెంచుకుంటూ పోవాలి. ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తున్నాయి, weightloss రెస్పాన్స్ సరిగా రావట్లేదు అనుకోండి, వేరే మందుకు షిఫ్ట్ అయ్యి దాన్ని కూడా లో డోస్తో స్టార్ట్ చేసి సైడ్ ఎఫెక్ట్స్ని బట్టి, weightloss రెస్పాన్స్ని బట్టి దాన్ని కూడా పెంచుకుంటూ పోవాలి. అంతేగాని రెండు మందులు కలిపి వాడడం అనేది కరెక్ట్ కాదు. మీకు రెండు మందులు వాడినా కూడా weightloss రెస్పాన్స్ సరిగ్గా లేదనుకోండి, అప్పుడేం చేస్తాం? అప్పుడు చూద్దాం. ఈ విధంగా రెండు మందులు కలిపి వాడడం అనేది ఇప్పటిదాకా క్లినికల్ ట్రయల్స్ ఏమీ జరగలేదు. ఒకవేళ ఆ విధంగా కలిపి వాడాలి అంటే అది క్లినికల్ ట్రయల్స్లోనే జరగాలి.